To V1 news Telangana. బైంసాలో హెల్మెట్ తప్పనిసరి, పోలీసుల తనిఖీలు కఠినతరం. ద్విచక్ర వాహనదారులకు హెచ్చరిక, హెల్మెట్ లేకుంటే జరిమానా తప్పదు. బైంసా ఖడ్డా హోటల్ చౌరస్తాలో పోలీసులు తనిఖీలు, నిబంధనలు పాటించని వారిపై చర్యలు. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలి. మద్యం సేవించి నడిపితే కఠిన చర్యలు. హెల్మెట్ లేకుండా వాహనదారులకు అనుమతి లేదు, పోలీసులు స్పష్టం. ఇక వివరాల్లోనికి వెళితే, నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని ఖడ్డా హోటల్ చౌరస్తా వద్ద పోలీసులు ద్విచక్ర వాహనదారులపై కఠిన తనిఖీలు నిర్వహించారు. ఎస్పీ జానకి షర్మిల ఆదేశాలతో rural CI Nailu, town CI Gopinath నేతృత్వంలో పోలీసు బృందాలు ఈ తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు హెల్మెట్ ధరించడం తప్పనిసరి అని స్పష్టం చేశారు. అలాగే వాహనదారులు సరైన పత్రాలు కలిగి ఉండాలని, నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడపరాదని హెచ్చరించారు. మద్యం సేవించి వాహనం నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ప్రజల భద్రత కోసం ఈ చర్యలు తీసుకుంటున్నామని, అందరూ నిబంధనలు పాటించాలని సూచించారు.
వాళ్ళ ప్రాబ్లం తెలుసుకోవడం, వాళ్ళు ఇచ్చిన పిటిషన్ ఆన్లైన్ చేయడం, ఎఫ్ఐఆర్ చేయడం, ఫైల్ మేనేజ్మెంట్ ఎలా పెట్టాలి, అక్కడ లోపల వాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, అవన్నీ మాకు తెలుసు. మేము చేస్తున్నాం అవన్నీ డ్యూటీలు. మేడం గారు మాకు, మా ఎస్పీ మేడం, మేడం గారు మాకు ఇది ఒక అవకాశం ఇచ్చారు. మేము అమ్మాయిలంతా ఎందులో తక్కువ కాదు, అన్ని డ్యూటీలు చేయగలరు, మెన్తో సమానంగా అన్ని డ్యూటీలు చేయగలరు అనే ఉద్దేశంతో మేడం గారు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. మేము చాలా సంతోషిస్తున్నాం ఈ అవకాశానికి. మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇలాంటి ఈ బయట డ్యూటీలు కూడా మాకు సాధ్యం అవుతుంది అని మేడం గుర్తించి మమ్మల్ని బయట డ్యూటీలు కూడా చేసే విధంగా ప్రోత్సహించినందుకు మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.